హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఒక చిన్న స్పెషల్ డే అన్నమాట. అందుకే కొంచెం ఇలా రెడీ అయిపోయాను.
అయితే ఈరోజు కొంచెం తొందరగానే లేచి రెడీ అయ్యి పిల్లల్ని తయారు చేసి లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకైతే స్కూల్కి అయితే తయారు చేసి పంపించాను. ఇంకా దేవుడి కోసం పాయాసం చేయాలి అనేసి పాయాసం చేస్తున్నాను. గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. అయితే నాకు నిన్న నైట్ మా పెద్ద పాప, అమ్మ నిన్ను నేను శారీలో చూడాలి రేపు, నువ్వు తయారైతే నీట్గా తయారైతే చూడాలని ఉంది అని చెప్పింది. అనగానే నాకు ఎందుకో కొంచెం ఏదో బాధలా అనిపించింది. అయ్యో ఇలాంటి కోరికలు కూడా ఉంటాయా, సరే తన కోరిక మేరకు శారీ కట్టుకుందామని కట్టుకున్నాను. అంతేనేమో పిల్లలకు కూడా వాళ్ళ అమ్మని అందంగా చూడాలి అనుకుంటారో ఏమో మరి. నేనైతే మా అమ్మని శారీలోని పువ్వులు గాజులు ఇలా ఎప్పుడు కూడా నిండుగా చూసేదాన్ని.
అమ్మ అమ్మమ్మ అనగానే మనకు గుర్తొచ్చేది అలాగే గుర్తొస్తారు కదా. మరి మా పిల్లలకు కూడా అలాగే గుర్తొచ్చిందో ఏమో, అలా శారీ కట్టుకో అమ్మ, నిండుగా రెడీ అవ్వమ్మా అని చెప్పారు. సరే అనేసి, అంటే నేను రోజు డ్రెస్సులు వేసుకోవడం వల్ల ఏమో వాళ్ళకి ఆ కోరిక అయితే వచ్చింది. సరే అని తన కోరిక మేరకు ఇలాగైతే రెడీ అయ్యి గుడికైతే వెళ్ళానన్నమాట. శారీ కట్టుకోవడం నాకు కూడా ఇష్టమే, కానీ కట్టడం నాకు కొంచెం కుదరక టైం పడుతుందేమో, మళ్ళీ ఏదైనా పని కానీ పిల్లలకి కానీ లేట్ అవుతుందనే ఉద్దేశంతో డ్రెస్సులు ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాను. కానీ అప్పుడప్పుడు వాళ్ళ ముందు శారీతో కొంచెం కట్టుకొని తిరగాలి అని ఈరోజు అయితే బాగా అర్థమైంది. అయితే గుడికి వెళ్ళానన్నమాట. మార్నింగ్ నుండి కూడా వర్షం వర్షం వర్షం, బురద బురదగా ఉంది. నా ఫ్రెండ్స్ అయితే అక్కడ కలిశారు. వర్షం తగ్గేంత వరకు కూడా 1 అవర్ అక్కడే ఉండిపోయాం. మా చిట్టి తల్లి అయితే బురదలో అడుగులు వేయడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది, నెమ్మదిగా తీసుకొచ్చాను.
ఇంతకీ ఈరోజు స్పెషల్ ఏంటో మీకు తెలుసా? కామెంట్ చేయండి తెలిస్తే.